ప్రతిరోజు గుడ్లు తినండి, ఆరోగ్యాన్ని బాగా పెంచుకోండి.
ఏంటమ్మా ఉచిత సలహాలు ఇస్తున్నావు? ఇప్పుడు నిన్ను ఎవరు అడిగారు?
సలహాలు ఎప్పుడు ఉచితంగానే ఇవ్వాలి. గుడ్లిమ్మంటే నేనెక్కడి నుంచి తెచ్చివ్వను? అయినా ఎక్కువ మాట్లాడావంటే నీ తోలు తీస్తా.
ఆల్రెడీ నా తొక్కు తీస్తున్నావు. ఇంకేమైనా కొత్తగా చెప్పు.
మాటలు బాగా నేర్చావే నువ్వు.
ఓ thank you, thank you.
తిట్టుకి పొగడ్తకి తేడా తెలియడం లేదు ఈ గుడ్డుకి.
అయినా ఈ రోజు ఫ్రైడే కదే, గుడ్డెలా తింటున్నావు?
నీ మమ్మీనేమన్నా తింటున్నానా? నిన్నే కదే తింటున్నాను.
నా మమ్మీ కొరువులు నా కొరువులా?
అవునే, నువ్వు వెజిటేరియన్కి పనికిరావు, నాన్ వెజిటేరియన్కి పనికిరావు. కొత్త శకం ఎగ్గిటేరియన్ తమరు.
ఏంటో నాన్ వెజిటేరియన్ నుంచి వచ్చిన నేను నాన్ వెజ్ కాదంటున్నారు. నన్ను నాన్ వెజ్ కాదన్న వాడికి దండేసి దండం పెట్టాలే బాబు. ఆడి వల్ల మీకు బానే పని అవుతున్నట్టుంది కదా.
పోనీలే, కొన్ని జీవితాలు అంతే. మరి నా కోసం.
దీని బాధ దీనిది. సబ్స్క్రైబ్ అంటే.